Okay. Your location again. Two cars. 408. 409.
As a ఫ్యాన్గా, ఒక allu arjun ఫ్యాన్గా చెప్తున్నా. ఈ యాక్చువల్లీ వీడియో చేయడానికి కారణం అదే.
హ్మ్.
సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్, రేవతి చనిపోయింది, మనకు తెలుసు కదా మ్యాటరు.
అవును. RTC cross road.
4వ తారీఖు ప్రీమియర్ షో రోజు Allu Arjun Pushpa 2.
అవును.
సో యాక్చువల్లీ జరిగిన స్టంట్ ఏంటంటే, అసలు ఇక్కడ దీనికి కారణం ఎవరు, మెయిన్ కారణం ఎవరు? అల్లు అర్జున, లేకపోతే ఆ రేవతి అనే ఫ్యామిలీయా, లేకపోతే సంధ్యా థియేటర్ సంస్థనా? యాక్చువల్లీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈరోజు allu arjun arrest అయ్యాడు. ఒక పాన్ ఇండియా హీరోని అంత ఇంత ఎట్లా వచ్చో తెలుసా, హడావుడి హడావుడి 4-5 జీపులు వేసుకొని వచ్చి ఆన్ the spot ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయి ఎట్లా ఏం జరిగిందంటే, వాళ్ళు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా, నోటీసులు జారీ చేయకుండా, ఒక లెటర్ పంపకుండా ఒక పాన్ ఇండియా హీరోని అంత సింపుల్గా వచ్చి అరెస్ట్ చేయడం అసలు ఎంతవరకు ఇది న్యాయం, అసలు ఇది ఏం జరుగుతుంది దీని కుట్ర అంటే, వచ్చిర్రు చెప్పిర్రు అయిపోయింది.
హ్మ్. హ్మ్. Okay.
ఆయన పైన ఉన్నాడు, ఒక పోలీసుని పంపించారు పైకి, మళ్ళీ ఆయన తీసుకొని వచ్చారు లిఫ్ట్లో తీసుకొని వచ్చారు allu arjun.
Okay.
నిన్న చూసిన విజువల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, చూపిద్దాం ప్రతి ఒక్కటి, ఆధారం లేకుండా ఇది మాట్లాడడం.
Okay. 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 Okay.
So కిందికి వచ్చిన తర్వాత ఆయన మనం డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని చెప్పి పై వేయండు.
హ్మ్.
మళ్ళీ పై పోయినాక మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్స్ పైకి బెడ్రూమ్లో పోయి ఆయన తీసుకొని వస్తారు.
హ్మ్.
ఆ విజువల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
సో యాక్చువల్లీ ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఒక పాన్ ఇండియా హీరోని ఇట్లా చేయడం అవసరం లేదు. సో జరిగింది ఏంటంటే, కిందికి వచ్చిన తర్వాత ఆన్ the spot vehicle ఎక్కించేసారు. ఆయన ఆల్రెడీ స్పందించిండు, వాళ్ళు పోలీసులు చెప్పిండు, మీరు ఇట్లా రావడం ఇది కరెక్ట్ కాదు, సహకరిస్తే కానీ మీరు మరీ ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి, నువ్వు బెడ్రూమ్లోకి వచ్చి తీసుకుపోవడం ఏంది, ఇది పద్ధతి కాదు అని చెప్పిండు.
మీకు నేను సహకరిస్తా గానీ. హ్మ్. హ్మ్.
ఆయన కూడా వాళ్ళు ఇంట్లో వచ్చారు, తీసుకెళ్ళారు.
హ్మ్.
పోయినాక ఆ కార్లో కూర్చోబెట్టారు.
హ్మ్.
ఫస్ట్ డాడీ కూర్చోబెట్టారు, allu arjun గారు ఉన్నారు కదా, ఆయన కూర్చుంటున్నాడు.
ఆయన కూర్చుంటా అన్నాడు యాక్చువల్లీ.
యాక్చువల్లీ allu arjun గారు ఏమన్నారంటే, వద్దు డాడీ నేనే చూసుకుంటా, ఇది నా ప్రాబ్లం, నేను సాల్వ్ చేసుకుంటా అన్నాడు.
హ్మ్.
సో వాళ్ళ డాడీ బయటకు వచ్చి నేను కార్లో తీసుకున్నారు. 10-15 నిమిషాల చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఆన్ the స్పాట్లో మళ్ళీ 15 నిమిషాల అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్ హెల్త్ చెకప్ తీసుకుపోయి, మళ్ళీ అక్కడ నుంచి 15-20 నిమిషాల ఆన్ the స్పాట్లో కోర్టు తీసుకుపోయి, మళ్ళీ అక్కడ నుంచి ఒక అర్ధ గంట గంట తర్వాత డైరెక్ట్ మళ్ళీ జైలుకి.
హ్మ్. ఆ!
పోలీసులు పిటిషన్ వేసినాక తీసుకెళ్ళి ఆన్ the spot కోర్టుకు తీసుకెళ్ళారు. ఎక్కడ నుంచి, మన గాంధీ హాస్పిటల్ నుంచి హెల్త్ చెకప్ తర్వాత.
అవును. అవును.
అంత 10-15 నిమిషాలు ఇది చేయాల్సిన అవసరం ఏమని చెప్పు. యాక్చువల్లీ ఇదంతా ఒక ప్లాన్తో జరుగుతుంది, అర్థమైంది?
ఆ!
ఒక ప్లాన్, ఒక ప్రక్రియతో జరుగుతుంది. న్యూస్ వస్తూనే ఉంది, allu arjun arrest, 14 రోజులు రిమాండ్, 3 days jail.
అవును. అవును.
యాక్చువల్లీ ఇక్కడ జరిగిన స్టంట్ ఏంటంటే, మనకు అర్థమైన సినారియో ఏంటంటే, ఇప్పుడు శుక్రవారం ఈరోజు అరెస్ట్ చేశారు, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, Second Saturday, ఎల్లుండి రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం.
హ్మ్. హ్మ్. Second Saturday. Second Saturday. అవును.
సో ఈ 3 రోజులు జైల్లో పెట్టవచ్చు.
అవును.
సో ఒక పాన్ ఇండియా హీరోని జైల్లో పెట్టినామంటే అన్బెయిలబుల్ కింద పోతుంది, 3 days జైల్లో పెట్టినట్టు ఉంటుంది.
యాక్చువల్లీ కేసు కూడా అన్‌బెయిలబుల్ కేసు అది. హ్మ్. అవును.
అంటే ఒక హీరోని ఎదుగుతున్నా అని చెప్పేసి ఇది ఈ విధంగా తగ్గియడము, ఈ తొక్కేయడం ఇది కరెక్ట్ కాదు కదా.
అవునవును.
ఇప్పుడు ఓకే ఆయన హీరోనే, హీరో తప్పు చేస్తే హీరో అరెస్ట్ చేయాలి, హీరోయిన్ అరెస్ట్ చేయాలి, ఆ ప్రొడ్యూసర్ సంస్థను అరెస్ట్ చేయాలి, లేకపోతే అక్కడ ఉన్న సంధ్యా థియేటర్ వ్యవస్థను అరెస్ట్ చేయాలి, అక్కడ ఉన్న అంత ఉంటుంది కదా, వాళ్ళని చూసుకోవాలి.
హ్మ్. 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 అవును. అవును.
అది పర్టికులర్గా వచ్చి హీరో మీదనే పడడం ఎందుకు, ఆ హీరోయిన్ ఎందుకు పర్టికులర్గా పాయింట్ అవుట్ చేయడం ఎందుకు?
హ్మ్. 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 అవును.
సో ఇక్కడ జరిగిన తర్వాత మన కోర్టులో జరిగిన సీన్ తర్వాత ఏమైందంటే బెయిల్ అని చెప్పారు.
హ్మ్.
సో బెయిల్ అన్నాడా, బెయిల్ అక్కడ చెప్పలే, జైలు తీసుకెళ్ళి డైరెక్ట్ జైలు అని చెప్పారు, 14 రిమాండ్ అని చెప్పారు, చంచల్గూడ జైలు రిమాండ్ అని చెప్పి Chanchalguda direct on the spot 1.5 hour 1 అవర్లో మనం న్యూస్ చూస్తున్నాము.
హ్మ్. అవును. చంచల్గూడ జైలు. హ్మ్. అవును.
అక్కడ నుంచి చంచల్గూడ జైలు తీసుకెళ్ళినాక అక్కడ కూడా మనం లైవ్ చూస్తున్నాం,
అది ఆల్రెడీ 6కి 5:30కి వెళ్ళిపోయారు అక్కడికి.
వెళ్ళిపోయారు అక్కడికి.
6కి వరకు. హ్మ్.
5:30 6కి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత చంచల్గూడ జైలుకి అక్కడ ఏం చేస్తారు అయితే ఇప్పుడు allu arjun అక్కడ నుంచి జైలు పోయిండు కదా, సో అక్కడ నుంచి మన ఇంకో allu arjun లాయర్ ఏం చేసిందంటే ఈయన హైకోర్టుకి పోయి క్రాస్ పిటిషన్ అది చేసేసిండు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ జరిగిన సినారియో ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాదించింది కూడా అడ్వకేట్ ఎవరంటే అడ్వకేట్ నిరంజన్ రెడ్డి అని మన ఏది ఇప్పుడు జగన్ ఉన్నాడు, వైఎస్ జగన్ ఆంధ్ర సీఎం, మాజీ సీఎం ఉన్నాడు కదా, సో ఆయన అడ్వకేట్, ఆయన పర్సనల్ అడ్వకేట్ వచ్చి ఈ కేసును వాదించిండు.
అవును. జగన్. మాజీ సీఎం, ఎక్స్ సీఎం.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది సినారియో అంటే కథ అసలు ఒక రాజకీయం ఇంకో రాజకీయం కలిసి ఈ కుట్రతోటి పంతురా,
హ్మ్. హ్మ్. రాజకీయ నాయకులు అందరూ కలిసి.
కలిసి ఈ విధంగా ఏమైనా చేయాలని చెప్పేసి ఆ ఆలోచనతో చేస్తున్నారా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఫ్యామిలీకి ఇబ్బంది అయినా చేస్తున్నారా?
హ్మ్. అవును.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఫ్యామిలీకి ఇబ్బంది అయింది కరెక్టే కదా, అమ్మాయి ఆమె చనిపోయింది, రేవతి అనే అమ్మాయి చనిపోయింది, వాళ్ళ కొడుకు కూడా ఇప్పుడు కోమాలో ఉన్నాడంట, ఇంకా రిలీజ్ కాలే పాపం అబ్బాయి చిన్న కుర్రాడు ఐసీయూలో ఉన్నాడు ఇంకా.
హ్మ్. అవును. హ్మ్. అవునవును. ఐసీయూలో ఉన్నాడు ఇంకా. హ్మ్.
సో ఆయన కూడా ప్రెస్ మీట్కి వచ్చి ఏం చెప్పిండంటే ఈ కేసుకి నాకు ఏం సంబంధం లేదు, నేను ఎప్పుడైనా నేను రిటర్న్ తీసుకుంటా కేసు, allu arjun గారికి అసలు ఏ సంబంధం లేదు అసలు హస్బెండ్ చెప్పిండు.
అని రేవతి వాళ్ళ హస్బెండ్ చెప్పిండు. హ్మ్.
ఆయన లైవ్కి వచ్చిండు, ఆన్ the స్పాట్లో వచ్చిండు ఇట్లా జరుగుతుందంటే, ఎందుకంటే అదికోసం అట్లా ఆయన చెప్పిండు ఇట్లా జరుగుతుంది ఇదంటే ఆయన వచ్చేసి చెప్పిండు నేను తిరిగి ఆయన కేసు రిటర్న్ తీసుకుంటాను, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, allu arjunకి ఎలాంటి సంబంధం లేదు పాపం సారు అని చెప్పేసి మాట్లాడిండు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎందుకు ఆయన ఎందుకు అట్లా మాట్లాడిండంటే ఈ allu arjun సార్ ఏం చేసిండంటే allu arjun గారు ఆల్రెడీ 25 లక్షలు ఇచ్చి వాళ్ళకి సారీ చెప్పి మీకు లైఫ్ టైం వాళ్ళ పిల్లలకి మేము పక్కా అండగా ఉంటాం మీ ఫ్యామిలీకి అని చెప్పేసి ఆల్రెడీ సారీ చెప్పిండు.
హ్మ్. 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 అవునవును.
అది ఓకే అయిపోయింది, సెటిల్మెంట్ అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు పుష్కరాల్లో పోతాం అబ్బా, ఇప్పుడు నువ్వు నేను పుష్కరాల్లో పోతాం, తోపులాటలో ఓలనొకరు చనిపోతాం.
హ్మ్. హ్మ్. అవునవును.
సో పుష్కరాల్లో పోతున్నాం
అప్పుడు చంద్రబాబు కూడా పుష్కరాలు పోయినప్పుడు 25 మంది చచ్చిపోయారు.
20 మంది, ఇప్పుడు పుష్కరాలు పోయినప్పుడు ఒక 20 మంది 30 మంది చచ్చిపోతారు.
హ్మ్.
అప్పుడు ఏదో ఆంధ్రాలో కూడా చనిపోయారు.
అవును.
మరి అక్కడ పోయినప్పుడు దేవుళ్ళని అరెస్ట్ చేస్తారా, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు అరెస్ట్ చేస్తారా?
హ్మ్.
ఇంకొకటి, ఆ రాజకీయ నాయకులు మీటింగ్లు పెట్టినప్పుడు సభలు పెట్టినప్పుడు చాలా మంది పోతుంటారు, అట్లా చాలా మంది చనిపోతుంటారు.
హ్మ్. అవునవునవును.
మరి అట్లా అని చెప్పేసి రాజకీయ నాయకులు అరెస్ట్ చేయాలి కదా.
అవును. చేయాలి. అవును.
ఇంకోటి, ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ అని చెప్పేసి అదని ఇదని చెప్పేసి సినిమాలు పెడతారు, అక్కడ కూడా కొన్ని కొన్ని జరుగుతాయి.
అవును.
మరి అట్లా అని చెప్పేసి ప్రతి హీరోని హీరోయిన్ ప్రొడ్యూసర్ని అరెస్ట్ చేశారు, అది కూడా చేయాలి కదా.
అవును. అవును.
సో ఇదంతా ఇది ఏం చేస్తారు అంటే ఇక్కడ జరగాలని చెప్పేసి ఒక హీరోని తొక్కుదామనే ప్లాన్ తోటే చేస్తారు అబ్బా, ఫుల్ పర్టికులర్ ప్లాన్.
అవునవునవును.
సో దీని తర్వాత రేవంత్ రెడ్డి సార్ ఏమన్నారు అంటే, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన ఏమన్నాడు, ఆయన ఇట్లనే మాట్లాడిండు, ఏమన్నా పోయి పాకిస్తాన్ బార్డర్ ఏమన్నా ఫైట్లు చేస్తున్నా లేకపోతే గన్లు పేలుస్తున్నా సినిమాలో చేస్తుండు పైసలు సంపాదించుకుండు అంతే కదా అని చెప్పేసి అంత సింపుల్గా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక తెలుగు జాతి, తెలుగు మీడియా అనేది pan India, pan world తీసుకుపోయాను.
ఉమ్, ఉమ్, అవును.
అలాంటి వ్యక్తి నువ్వు ఈరోజు ఇంత ఇలా చేయడం చాలా వరకు తప్పు, ఎంతవరకు తప్పు అంటే అంతవరకు తప్పు.
ఉమ్. ఆ సినిమా వల్ల ఎన్నో కుటుంబాలు బతుకుతాయి ఇప్పుడు.
ఇప్పుడు సీఎం గారు అన్నదాన్ని కూడా నేను దానికి చెప్తా ఆన్సర్.
ఉమ్,
సో అట్లా అన్నాడు కాబట్టి కొంతమంది జాబ్స్ లేక, చదివి చదవక జాబ్స్ లేక వాళ్ళు చాలా మంది ఇండస్ట్రీకి వచ్చి బతుకుతున్నారు, ఏదో పని చేసుకుని ఆర్టిస్ట్గానో సైడ్ ఆర్టిస్ట్నో లేకపోతే వర్కో.
ఉమ్, అవును అవును అవును
సో అంటే కొన్ని కుటుంబాలు బతుకుతున్నాయి.
అవును అవును.
సో దాన్ని కామెంట్ చేయడం చాలా వరకు తప్పు కదా. అది పక్కా సీఎం గారు అది వెనక తీసుకోవాలన్నమాట.
ఇండస్ట్రీ మొత్తాన్ని కామన్ చేసిండు అది.
ఇండస్ట్రీ మొత్తం కామెంట్ చేసిన సీఎం గారు వెనక తీసుకోవాలి.
ఉమ్,
సో ఇక్కడ జరిగింది అంటే ఇప్పుడు Allu Arjun bail వచ్చింది అన్నారు, ఆ బెయిల్ పవన్ కళ్యాణ్ వల్లనే వచ్చింది అని కొంతమంది అంటారు.
అవును
మరి అది నిజమే కాదో, అది ఎంతవరకు నిజమో మనం తెలుసుకోవాలి అది కూడా.
అవును.
సో ఇదొకటి, ఒక్క నిమిషం. ఇది జరిగిన సినారియో ఏంటంటే విత్ ఇన్ 11:40కి అట్లా ఇంటికి వచ్చి కేసు తీసుకొని జైలు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ 15 నిమిషాలు హఠాహుటిగా అక్కడ తీసుకెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ అసలు ఎట్లా జరుగుతుంది కదా అంటే ఈరోజు మొత్తం హడలు హడలు, తెలంగాణ మొత్తం హడలు.
ఉమ్, ఉమ్. మొత్తానికి అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి.
అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి, అది మైండ్లో పెట్టుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
దాని వెనుక పక్కా ఏదో కుట్ర ఉంది, ఆ కుట్ర జరుగుతుంది, కాకపోతే వెలుగులోకి వస్తలేదు.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
యాక్చువల్ బెయిల్ వచ్చింది కానీ రిలీజ్ చేస్తలేరు. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా పెద్ద హీరోయిన్ కదా, ఇప్పుడు ఏం చేస్తారు మీరు, ఒక 1 hour 2 hours బయటకు వచ్చేసిన అని చెప్పేసి మళ్ళీ రివర్స్ కామెంట్లు వస్తాయేమో, రివర్స్ విమర్శలు వస్తాయని చెప్పేసి కావాలని ఈరోజు నైట్ జైల్లో పెడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆల్రెడీ రిలీజ్ చేయాలి కానీ కావాలని జైల్లో పెడుతున్నారు.
అవును. అవును.
యాక్చువల్లీ వీళ్ళు హీరో హీరోయిన్ వచ్చేటప్పుడు ప్రొడ్యూసర్ వాళ్ళు కూడా చెప్పారు ఆల్రెడీ, అలా నోటీసులు పంపించారు ఎవరికి, థియేటర్ వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు పలానా డేట్ రోజు చెప్పారు ఆల్రెడీ, వాళ్ళు 3 days ముందు సెకండ్ చెప్పారంట, 4th night వస్తాము ప్రీమియర్ షోకి, మాకు బందోబస్తు కావాలి, పోలీస్ ప్రొటెక్షన్ మొత్తం సెటప్ చేయండి అని చెప్తేనే వాళ్ళు వస్తే అంటే వస్తున్నా అంటేనే వాళ్ళు సెటప్ చేస్తా అంటేనే వచ్చారు వీళ్ళు, లేకపోతే అంత ఆషమాషిగా రాలే.
ఉమ్. మాకు అవును. అవును. అని అవునవును. అవును.
ఒక పాన్ ఇండియా హీరో వచ్చినప్పుడు 100% ఆటలు జరుగుతుంది.
అవును.
వాళ్ళు నోటీసులు లేకుండా వచ్చారని చెప్పేసి ఈరోజు కోర్టులో వాదించారు.
అంటే ప్రతి సినిమాకి అతను వచ్చి చూస్తాడు అక్కడ సంధ్య థియేటర్లో Allu Arjun.
రాక 3.5 years అవుతుంది.
ఉమ్,
సో వచ్చిండు, ఫ్యాన్స్ కోసం వచ్చిండు, చూసిండు.
ఉమ్,
యాక్చువల్లీ అసలు కోర్టులో జరిగింది ఏంటంటే ఆ నోటీసు పంపలేదు, అనవసరంగా వచ్చిండు, వాళ్ళు చెప్పకుండా వచ్చిండు కాబట్టి జరిగింది, అందుకే కేసు వేసినామని చెప్పేసి మొత్తం తిప్పేశారు పోలీసులు.
ఉమ్. అని పోలీసులా? ఆ,
సో లాయర్ ఏం చేసిండు, అది ఆధార్తో సహా అది లెటర్ తీసుకొచ్చి చూపిస్తుండు, ఆల్రెడీ మీకు పంపించిన లెటర్ ఇదే కదా అంటే అప్పుడు నోరు మూసుకున్నాడు, అందుకు బెయిల్ వచ్చింది.
అవును. అవును.
లేకపోతే అప్పుడు కూడా బెయిల్ రాకపోతున్నాయి. మరి ఆ పేపర్ ఎట్లా దొరుకుతుందేమో, అది ఆల్రెడీ గైబులు చేసేది దాన్ని ఎట్లయినా ఇరికియాలని చెప్పేసి సెక్షన్ల ప్రకారం ఏం చేశారంటే సెక్షన్ 105 సెక్షన్ ప్రకారం హత్యకు దారి తీసింది, సో ఈ హత్య జరిగిందని చెప్పేసి ఆ సెక్షన్ కింద పెట్టారు.
అంతే. ఉమ్. అదే.
ఇంకోటి సెక్షన్ 118, దీనికి ఏంటంటే చెడు చేయడం ద్వారా ఎలాగైనా ఈ చెడు చేసిండు, ఆల్రెడీ ఒక ప్రాణం పోయింది అని చెప్పేసి చెడు తీవ్రమైన గాయాలు, అంటే ఆ గాయాలు తొక్కడం ఉంటుంది కదా, తోపులాట, సో తీవ్రమైన గాయాలు చెడు చేయడం వల్ల 118 కింద సెక్షన్ 118 కింద కేసు పెట్టారు.
ఉమ్, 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 ఉమ్. అవును. అవునవును.
సో 2 సెక్షన్లు. మూడో సెక్షన్ ఏంటంటే ఒక్క నిమిషం, బిఎన్ఎస్ అది ఉంది సో మూడో సెక్షన్ అంటే read with BNS 3/3/5 BNS non bailable, అసలు బెయిల్ రాదు, ఇంకా బెయిల్ రాకుండా చేసారు అన్నట్టు.
um. ఉమ్. ఉమ్.
అది ఇది పెద్ద సెక్షన్, ఇది అది చిన్న చిన్న సెక్షన్, అది ఇది పెద్ద సెక్షన్ నాన్ బెయిల్, అసలు బెయిలే రాదు ఇంకా ఫిక్స్.
ఉమ్.
వేస్తే 10 years లేకపోతే లైఫ్ టైం.
ఓరిని.
ఇది కావాలని చెప్పేసి ఇది కుట్రతో చేసిన పని ఇది. మరి డిపార్ట్మెంట్ చేసిరా లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ చేసిందా ఎవరు చేసిరా అని తెలియదు మనకి.
అంత సారీ చెప్ అంతా సీఎం పేరు మర్చిపోయినందుకేనా?
ఓన్లీ సీఎం పేరు మర్చిపోయినందుకు ఒక పాన్ ఇండియా హీరోని అరెస్ట్ చేస్తారని నాకు అర్థం కాదు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు. వాళ్ళ ఫ్యామిలీకి పైసలు ఇచ్చిండు, బదిలాడిండు, అయిపోయింది. మళ్ళీ ఈయన పెద్ద క్రిమినల్ లెక్క, క్రిమినల్ చేసిర్రు అనవసరంగా.
ఉమ్.
ఒక పాన్ ఇండియా హీరోని ఒక తెలుగు ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకెళ్ళి అరెస్ట్ చేసి, అరే రేప్ మర్డర్లు చేసిన కూడా అట్లా చేస్తలేరు కదా బా.
ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ చేస్తే ఇండియా లెవెల్ ఎట్లుంటుందో. ఉమ్. అసలు అరెస్ట్ కూడా చేస్తలేరు ఆ రోజు.
రేప్ మర్డర్లు చేస్తే టాపిక్ అనేది హైలైట్ కాదు కదా.
ఆ.
ఇప్పుడు ఒక హీరో లెవెల్లో ఉన్నాడు కాబట్టి అప్పుడు టాపిక్ హైలైట్ అవుతుంది. సో గవర్నమెంట్ గురించి తెలుస్తుంది మన దమ్మ.
ఉమ్.
అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే ఈ చట్టం ఏం చేసిందంటే చట్టం ఎవరికి చుట్టం కాదని చూపించింది.
అంతే.
ఇది కూడా కరెక్టే, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది.
అవును.
మరి బెడ్రూమ్లో పోయి తీసుకురావడం ఏంది, ఇది పద్ధతి కాదు కదా.
అవును.
ఒక నేషనల్ లెవెల్ హీరోని తీసుకురావడం పద్ధతి కాదు.
ఉమ్.
సో చట్టం ఎవరికి చుట్టం కాదని చూపించింది. అయితే ఫ్యాన్గా చెప్తున్నాను నేను కూడా, సినిమాలు కావాలి, మనం సినిమాలు చూడాలి అంటే ఫస్ట్ మనం ప్రాణాలతో ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మనం ప్రాణాలతో ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎంత దూరం పోసి ఏమైనా చేయొచ్చు.
అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, ఈ ఒక్క సినిమాతో కాదు, ఇంకా సినిమాలు వస్తాయి, ఇంకా జరుగుతాయి.
ఉమ్.
సో ఫస్ట్ అభిమానులు జాగ్రత్త, అభిమానులు ఎంత మంచిగా ఉంటే సినిమాలు అంత మంచిగా ఉంటాయి.
Okay. Your location again. Two cars. 408. 409 9.